మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. ఇప్పుడు మనము డిసెంబర్ నెల 2025 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి చతుర్థ తృతీయ స్థానాలలో గురు యొక్క సంచారం జరుగుతోంది. అంటే మొదటగా చతుర్థ అన్నాను కదా, చతుర్థ అనడంలో ఉద్దేశం ఏంటంటే ఆయన అతిచారం వలన కర్కాటకంలో ప్రవేశించారు. ఉండవలసిన టైం కంటే ముందుగా ప్రవేశించారు. అక్కడ కాలం అంతా గడిచిపోయింది. 6వ తారీఖు వరకు, అంటే డిసెంబర్ 6వ తారీఖు వరకు మాత్రమే ఆయన కర్కాటకంలో ఉంటారు. అంటే చతుర్థ స్థానం అవుతుంది. తదుపరి తృతీయ స్థానమైనటువంటి మిథున రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. నెలంతా కూడా అక్కడ ఉంటారు. అక్కడ మీకు అంటే అతిచారం వీడి తృతీయంలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటిది ఏంటంటే, ఇక్కడ గురువు చతుర్థంలో కానీ తృతీయంలో కానీ మీకు శుభ ఫలితములను మేషరాశి వారికి ఇవ్వజాలడు. అంటే పూర్తిగా గురుబలం లేనట్టే లెక్క. ఇక్కడ ఏమవుతున్నది అని అంటే మీకు చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు తల్లిగారి విషయంలోనూ, విద్య విషయంలోనూ, గృహ విషయంలోనూ, ఆ స్థలాల విషయంలోనూ, వాహనం విషయంలోనూ, మన స్వభావం విషయంలోనూ మనకి ప్రతికూలమైన ఫలితాలు 6 రోజులు ఇస్తున్నారు. తదుపరి మిథునంలో ప్రవేశించి నెలంతా కూడా ఉన్నారు. అక్కడ కూడా ఆయన చెడు ఫలితాన్ని ఇస్తున్నారు. అన్నట్టయితే ఏ విధమైన చెడు ఫలితాలు అంటే ఎవరి యొక్క సహాయ సహకారాలు మీకు అందవు. చుట్టాలు కావచ్చు, బంధువులు కావచ్చు, చిన్ననాటి స్నేహితులు కావచ్చు, పెద్దనాటి కావచ్చు, ఆర్థికంగా కానీ మానసికంగా కానీ కర్మణ మనసా వాచా కర్మణ ఏ విధంగా తీసుకున్నప్పటికీ కూడా వారు మీకు సహాయ సహకారాలు అందించరు. ఈ విధంగా తద్వారా నేను ఒంటరివాడిని అయ్యాను అనేటువంటి ఒక బాధ మనకు వేధిస్తూ ఉంటుంది. ఆ బాధ ఎప్పుడైతే వచ్చిందో ముందుకు వెళ్ళడం కష్టం అవుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాల్ని గురువు మీకు అందించబోతూ ఉన్నారు. ఇకపోతే కేతువును కనుక మనం తీసుకున్నట్టయితే 5వ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. కేతుగ్రహ సంచారం పంచమ స్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఆయన అక్కడ ఇచ్చేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందంటే అది సంతానం విషయంలో, అంటే సంతానం సరిగా చదవకపోవటము, లేకపోతే ఆటల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టుకోవటము, ఈ ఆటలో దెబ్బలు తగిలించుకోవటము, గాయాలు తగిలించుకోవటము, బుద్ధిబలం సరిగా పనిచేయకపోవటము, లేకపోతే చెడు స్నేహాలు పెట్టడము, ఇట్లాంటి కొంచెం మాకు అవసరం లేని విషయాల్లో ఎక్కువగా పిల్లలు కదండి ఉంటుంది, సహజంగానే ఉంటుంది, వారి మీద చెడ్డ ప్రభావం చూపించే అవకాశం కేతు ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇకపోతే సప్తమ స్థానంలో సప్తమ, అష్టమ, నవమ 3 స్థానాలు బుధుడు 3 స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నాడు.
సప్తమ స్థానంలో 6వ తారీఖు వరకు మాత్రమే ఉంటారు. ఆ తదుపరి 24 రోజుల పాటు అష్టమ స్థానంలో సంచారం. ఆ తదుపరి ఒకే ఒక్క రోజు మాత్రం నవమ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఒక్కరోజే కదా వదిలేద్దామా 31 రోజుల్లో అనడానికి వీలు లేదండి, చెప్పుకోవలసిందే. ఆ ఒక్కరోజు కాదు, ఒక క్షణం చాలండి వాళ్ళ ప్రభావం చూపించడానికి. నవగ్రహాలంటే not other than God, అంటే దేవుడి కంటే భిన్నమైన వారు కాదండి. సరే, ఇక్కడ మీకు 7వ స్థానంలో 6 రోజుల పాటు సంచారం చేస్తున్నారు. ఈ 6 రోజుల్లో భార్యాభర్తల మధ్యన అనుకూలత, జాయింట్ వ్యాపారం చేసుకునే వారి మధ్యన మీకు ఒకే ఏకాభిప్రాయం ఉండటం ద్వారా ముందుకు వెళుతుంది వ్యాపారము. అలాగే అష్టమ స్థానంలో 24 రోజుల పాటు సంచారం చేస్తున్నారు. అష్టమ స్థానంలో యోగించేటటువంటి గ్రహాలు రెండే రెండు, ఒకటి బుధుడు, రెండు శుక్రుడు. ఈ రెండు గ్రహాలు మాత్రమే మీకు అష్టమ స్థానంలో యోగిస్తూ ఉంటాయి. ఈ అష్టమ స్థానంలో యోగించడం అంటే అంత ప్రాముఖ్యత ఎందుకు అన్నట్టయితే అది ఆయుస్థానం, అష్టమ స్థానం అనేటటువంటిది. కాబట్టి ఇక్కడ కొంతమందికి అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇప్పుడు బుధుడు వల్ల మీకు 24 రోజుల పాటు అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి మీకు మర్యాదలు బాగానే జరుగుతాయి, భార్య ఆరోగ్యం బాగుంటుంది, పెద్దగా దుఃఖాలు ఏమీ కలవు, కొన్ని సుఖాలే కలుగుతూ ఉంటాయి. హఠాత్తుగా ధన లాభం జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే కొంతమందికి ఇప్పటి వరకు మీకు మిత్రులు, అది శత్రువులుగా ఉన్నటువంటి వారు కూడా మిత్రులుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇంకా అలాగే కొన్ని చోట్ల మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇవన్నీ కూడా అష్టమ స్థానంలో బుధుని యొక్క సంచారం వల్ల మీకు కలుగుతూ ఉంటాయి. ఇకపోతే ఒకే ఒక్క రోజు మాత్రం మనం చెప్పుకున్నాం కదండి, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. ఆ ఒక్క రోజు మాత్రం కొద్దిగా ఏదో గుడికి వెళ్ళాలన్నారు, వెళ్ళలేకపోతారు. అలాగే తండ్రి గారి ఆరోగ్య విషయంలో ఆ ఒక్కరోజు కొంచెం శ్రద్ధ తీసుకుంటే కూడా సరిపోతుంది, పితృస్థానం కాబట్టి. ఆ విధంగా బుధుని యొక్క సంచారం మనం చెప్పుకోవాలి. ఇక రవి యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఒక 16 రోజుల పాటు ఎనిమిదవ స్థానం అయినటువంటి వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. తదుపరి భాగ్యస్థానంలో ఒక అంటే 17వ తారీఖు నుంచి 16 రోజుల పాటు ఇక్కడ ఉన్నారు కాబట్టి అక్కడ మీకు రవి సంక్రమణం జరిగి ఆయన మీనంలో ఒక 15 రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరిగేటటువంటి విషయం ఏంటంటే ఇక్కడ అష్టమ స్థానంలో కానీ భాగ్యస్థానంలో కానీ రవి యొక్క సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. తద్వారా ఇక్కడ మనకి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు పెద్ద దుఃఖం రావటం, హఠాత్తుగా కొన్ని ధన నష్టం జరగటం, పరాభవాలు, అవమానాలు ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కొంతమందికి కళత్ర పీడ కూడా జరుగుతూ ఉంటుంది. ఇక భాగ్యస్థానం దగ్గరికి వచ్చేటప్పటికి చూసినట్టయితే అక్కడ నాన్నగారి ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే దానాలు, ధర్మాలు వీటి విషయాల్లో కూడా మనం అనుకున్న గుడికి వెళ్ళలేకపోవటం, దాన ధర్మాలు చేయలేకపోవటం, దైవభక్తి కొంచెం దేవుడి మీద భక్తిగా మనం ప్రదర్శించలేకపోవటం, ఇట్లాంటివన్నీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి. మొత్తంగా చెప్పుకోవాలి అన్నట్టయితే బుధుడు 31 రోజులకు గాను 30 రోజులు మీకు పూర్తి అనుకూలురే. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అలాగే రవి యొక్క సంచారం మనం 15 రోజుల పాటు అష్టమ స్థానంలోనూ భాగ్యస్థానంలోనూ తీసుకున్నట్టయితే ఈ రెండు స్థానాల్లోనూ కూడా మనకి ఇబ్బందికరమైన పరిస్థితులే కల్పిస్తూ ఉన్నారు రవి భగవానుడు. ఆయన మీకు ఏ విధంగానూ రవి భగవాను యొక్క అనుగ్రహం కూడా లేదు అని చెప్పుకోవాలి. ఇక కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆయన కూడా 8వ స్థానంలో ఒక 7వ తారీఖు వరకు 7 రోజుల పాటు ఉంటారు. తదుపరి 24 రోజుల పాటు ఆయన కూడా మళ్ళీ ధనురాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. తద్వారా ఏమవుతుంది అన్నట్టయితే ఈ కుజుని యొక్క సంచారం కూడా మనకి 8వ స్థానంలో కానీ భాగ్యస్థానంలో కానీ యోగించదు. ఇప్పుడు మనము రవి గురించి ఏమైతే చెప్పుకున్నామో అవే ఫలితాలను ఆయన ఇవ్వబోతూ ఉన్నారు. 8వ స్థానంలో సంచారం చేసే కాలంలో పెద్ద కష్టం రావటం, హఠాత్తుగా ధన నష్టం జరగటం, కలహాలు ఇట్లాంటివి చూపిస్తే భాగ్యస్థానంలో మన భక్తి నిలబడకపోవటము, మనం ఎంత దేవుడి దగ్గర కూర్చుని ప్రార్థించినప్పటికీ కూడా మంత్రం వెళుతూ ఉంటుంది, పూజలన్నీ సక్రంగానే షోడశ పూజలు అవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ భక్తి మనిషి మనసు మాత్రం దేవుడి మీద నిలవదు. ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. మీరు లేదు ఎక్కడికో ప్లాన్ చేసుకున్నారు, దూర ప్రదేశానికి వెళ్ళాలి, రూమ్ బుక్ చేసుకున్నారు, ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నారు, దర్శనాలు బుక్ చేసుకున్నారు, ఏమి చేసినప్పటికీ కూడా మీకు ఆ యొక్క దైవ దర్శనము జరగడానికి ఏదో రకమైన అడ్డంకులు కల్పించేటటువంటి పరిస్థితిలో ఉన్నారు రవి కుజుడు కూడా. ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి. ఇక శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 8వ స్థానంలో ఒక 20 రోజుల పాటు, 11 రోజుల పాటు భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే శుక్రుడు నెలకి నెల రెండు రాసుల్లో సంచారం చేసినప్పటికీ రెండు రాసుల్లోనూ కూడా మీకు శుభ ఫలితములనే ఆయన ఇస్తూ ఉన్నారు. 8వ స్థానంలో ఉన్నప్పుడు మీకు ఆయుర్దాయం ఆయుష్ బాగుంటుంది. ఎవరన్నా పెద్ద పెద్ద వాళ్ళు మంచం మీద ఉండి అటా ఇటా అన్నటువంటి వాళ్ళు ఉన్నట్టయితే అటు ఇటు కాదు, ఆయుర్దాయం మళ్ళీ ఆయన బాగానే పుంజుకోగలుగుతారు. ఈ విధమైనటువంటి ఉంటాయి. అలాగే కళత్ర పీడ, కొంతమందికి భార్య వియోగం జరగచ్చు, ఏదో ఆవిడికి అనారోగ్యం జరగచ్చు, లేకపోతే ఏదైనా జరగచ్చు. ఆయుస్థానం కాబట్టి కొన్ని ఎందుకంటే మనం చెప్పుకుంటున్నటువంటివి రాశి ఫలితాలు. ఈ రాశి ఫలితాలు అనేటటువంటివి ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే 830 కోట్ల జనాభాన్ని మనం గనక 12 పెట్టి భాగిస్తే సుమారుగా 70 కోట్ల మందికి వస్తారు దాని కిందకి, ఒక రాశి కిందకి. ఇది రాశిగతమైన ఫలితాలే కానీ వ్యక్తిగతమైన ఫలితాలు కావు. ఇది మన వ్యక్తిగతమైనటువంటి జాతకానికి అనుసంధానం చేసుకోవటం వరకే. దీంతోటే నడుస్తుంది అని మేము చెప్పినా మాది తప్పే, ఇదే దీంతోటే నడుస్తుందని మీరు ఊహించినా లేదా భావించినా అలాగే అనుకున్నా కూడా మనం పప్పులో కాలు వేసినట్టే. దీంతో ఓన్లీ 10% మాత్రమే మీ జాతకంలో ప్రభావం చూపిస్తుంది. ఒక 75-80% నిష్ణాతులైనటువంటి జ్యోతిష్యులు చెప్తే మీ వ్యక్తిగత జాతకమే సూచిస్తుంది, దానికి ఇది అనుసంధానం చేసుకోవాలి. ఇంకా 10% ఉంది, అది భగవద్లీల. ఓకే, ఈ విధంగా ఉంటుంది. మొత్తం మీద మీకు శుక్రుడు మాత్రం పూర్తి అనుకూలంగా ఉన్న కారణంగా, ఇంకా 9వ స్థానంలో భాగ్యస్థానం కాబట్టి అక్కడ తండ్రి గారి విషయాల్లో కానీ, దేవుడి యొక్క దర్శనాల విషయాల్లో కానీ అన్నింటిలో మీకు అనుకూలమైన ఫలితాలే కుజుడిస్తున్నాడు, శుక్రుడు ఇస్తున్నాడు. అంటే శుక్రుడు పూర్తి శుభుడు. బుధుడు ఇప్పుడు ఇక్కడ 8వ స్థానమైనటువంటి వృశ్చికంలోనూ 9వ స్థానమైనటువంటి ధనస్సులోను 4 గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నదండి. ఇక్కడ బుధుడు, రవి, కుజుడు, శుక్రుడు, ఈ నాలుగిట్లో 2 గ్రహాలు మీకు ప్రతికూలంగానే ఉన్నాయి, రవి, కుజుడు. అయితే బుధుడు, శుక్రుడు మాత్రం మీకు పూర్తి అనుకూలంగా ఉన్నారు. శుక్రుడు అనుకూలంగా ఉన్న కారణంగా ఏంటంటే మీకు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి, సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి, ఈ సోషల్ మీడియాలో ఉండేవారికి కొంత అనుకూలమైనటువంటి ఫలితాల్ని తప్పకుండా శుక్రుడు ఇస్తాడు. అలాగే బుధుడు అనుకూలుడు కాబట్టి వ్యాపార రంగంలోనూ తదితర రంగాల్లో బుధుని యొక్క మన బుద్ధి వికసిస్తుంది, ఆ రాణింపు ఖచ్చితంగా ఉంటుంది. ఇకపోతే ఏకాదశ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. రాహుగ్రహ సంచారం ఏకాదశ స్థానంలో పూర్తి శుభ ఫలితాలను ఇస్తుంది, అందులో సందేహం లేదు. ఎందుకంటే ఏ గ్రహ ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నప్పటికీ కూడా దానికి మిగతా గణితం అంతా చేయవలసినటువంటి పని లేకుండానే ఏకాదశ స్థానం ఫలితాలను చెప్పుకోవచ్చు, శుభ ఫలితాలు చెప్పుకోవచ్చు. ఏకాదశంలో ఉన్న కారణంగా దాన్ని లాభస్థానం అని అంటారు. ధనానికి లోటు ఉండదు. అలాగే ఇంట్లో సోదరులందరూ మీ వెంట పెద్దవాళ్ళందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ధనార్జన బాగుంటుంది. అలాగే ఏదైనా వ్యవహారం, కొత్తగా వ్యవహారం ప్రారంభిస్తే కూడా ఆ వ్యవహారంలో బాగా నైపుణ్యం సాధించగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి రాహు ఇస్తున్నారు. ఇకపోతే వ్యయ స్థానంలో శనిగ్రహ సంచారము అంటే ఇది ఏలినాటి శని ఉన్నది. ఎవరికి? మేషరాశి వారికి ఏలినాటి శని సంచారం వ్యయ స్థానంలో ఉన్నది కాబట్టి ఇక్కడ వీరికి ఇచ్చేటటువంటి శని భగవానుడు ఇచ్చేటటువంటి మూడు రాసుల్లో సంచారం చేస్తున్నారు కాబట్టి ఏలినాటి శని అనేటప్పటికీ ఇక్కడ మీకు ముఖ్యంగా వ్యయస్థానంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ధన వ్యయం జరిగేటటువంటి అవకాశం ఉంది, ధన నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ధన వ్యయం అనేటువంటిది వేరు, అది మీరు ఖర్చు పెట్టుకున్నారు, అనవసరమైన ఖర్చు కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఖర్చు పెట్టుకున్నారు, అది తృప్తి. ధన నష్టం, పర్సు పోగొట్టుకున్నారు, లేకపోతే ఎవడో బురుడి కొట్టాడు మనకి, కొట్టేసి డబ్బులు పట్టుకుపోయాడు, ఆ విధంగా దాన్ని ధన నష్టంగా మనం చెప్పుకోవాలి. ఈ విధంగా కొంతమందికి ఇంకా, ఎందుకంటే మనం చెప్పుకున్నాం కదండి ఇప్పుడే 70 కోట్ల మందికి సంబంధించినటువంటిది కాబట్టి అందులో పరమ పుణ్యాత్ములు ఉంటారు. వారి పేరు చెప్పుకుంటే కూడా పాపాలు పటాపంచలైపోయేటటువంటి పుణ్యాత్ములు ఉంటారు. వారి పేరు తలుచుకుంటేనే సమస్త పాపాలు కూడా తగిలేటటువంటి దుస్థితి కూడా ఉంటుంది. అటువంటి వాళ్ళ ద్వారా అటువంటి వాళ్ళకి కారాగార శిక్ష పడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి కళత్ర నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంత విదేశీ యానానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అనుకూలమైన పరిస్థితులు రావచ్చు, ఈయన కల్పిస్తాడు. కానీ అక్కడ ఆ దేశంలోనూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా ప్రస్తుతం మనకి మొన్నటి వరకు అందరూ నేను ఎక్కడికో వెళ్ళాలని కూడా కంటే అమెరికానే ఎక్కువ మాట వినబడేది. అమెరికాలో చూస్తే రాజకీయ అస్థిరత, ఒక కొంచెం తిక్క తిక్క వ్యవహారాలు నడుస్తున్నాయి. ఇప్పుడు అది ఎంతవరకు మనం ఈ విదేశీ వ్యవహారాల్లో ఈ శని భగవాను యొక్క ఏ స్థాన స్థితి అనుకూలిస్తుంది అనేటటువంటిది దైవ నిర్ణయానికి వదిలేద్దాం. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. మొత్తంగా మనం చెప్పుకోవాలంటే బుధుడు పూర్తి శుభుడు, శుక్రుడు పూర్తి శుభుడు, రాహువు పూర్తి శుభుడు. ఈ విధమైనటువంటి మూడు గ్రహాల యొక్క శుభత్వం ఉన్నది. ఏ విషయాలు కూడా చెప్పుకోవడం జరిగాం కాబట్టి ఆయా విషయాల్లో ఇంకా ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క విషయాలు మనం చెప్పుకున్నాం కదా, ఎందులో మనకు అపకారం చేస్తారని ఆయా గ్రహాల యొక్క ఆ స్థితిని బట్టి దాన్ని మీరు తగినంత జాగ్రత్తగా మీకు అనుకూలంగా మార్చుకుంటూ, అలాగే నిత్యము మనం పూజించేటటువంటి ఆ పూజలో 2 నిమిషాలు 3 నిమిషాలు ఆ నవగ్రహాలకి కేటాయించండి. చెప్పాలంటే ఏదో చెప్పచ్చు, ఓసారి ఒకటి ఓసారి ఒకటి ఓసారి ఒకటిని ఏది చేసినా కూడా ఉన్నది ఒకటే, ఏకం సత్తు విప్రాహ బహుదా వదంతి. కాబట్టి ఏ దేవుడికి మనం పూజ చేసినా చెందేది ఆ నారాయణుడికే. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి, ఆ కేశవుడికే చెల్లిపోతాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ నవగ్రహాలు చేయించండి. అలా చేసినట్టయితే మీకు ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలు కూడా అనుకూలంగా మారతాయి. ఇది కేవలము ఇది మీ వ్యక్తిగత జాతకము కాదు అని గుర్తుపెట్టుకోండి. మీ వ్యక్తిగత జాతకాన్ని టైం అవి ఉంటే తప్పకుండా రాయించుకోండి నిష్ణాత లేని వారి చేత, లేదా మమ్మల్ని కూడా మీరు సంప్రదించవచ్చు. శుభం.